Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది Kosgi cattle market. ప్రతి ఆదివారం జరుగుతుంది ఇక్కడ. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఆప్షన్ ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అన్న, ఏ ఊరు మనది? మల్కాపురం.
పెద్ద మనిషిని అడుగు.
మల్కాపురం మండలేది?
ఉన్నాడా ఉన్నాడా ఉన్నాడా.
ఉన్నాడా మండలం. ఏం రేట్ చెప్పారు?
1,00,000 రూపాయలు.
1,00,000. మీ పేరు?
లింగనాయక్.
లింగనాయక్. ఫోన్ నంబర్ ఉందా?
ఉంది
చెప్పు నంబర్.
77 80 751 429.
77 80 751 429. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
పండ్లు అంటే ఎన్నేసింది?
ఎన్ని పల్లెలు మేము జోకినావా వీటకు?
పన్ను పండ్లే.
పండ్లు పండ్లు ఆరు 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 పళ్ళలో ఉన్నాయి.
ఆర్ఆర్ వన్లో ఆర్ఆర్.
మరి ఏమనుకుంటే నువ్వు ఎన్ని పనులు అంటే?
నేను జోకేది అనుకున్నాను, రేట్ అనుకున్నాను,
పల్లాలంటే ఏంటి అనుకుంటున్నాడు అయిపా.
కాదు కాదు కాదు, ఏ కాదు.
కేజీ లెక్క అంటున్నాను.
అన్నా, ఏ ఊరు మనది?
మోదీపురం అన్న.
మోదీపురం. ఏం రేట్ చెప్పారు జతకి?
ఇది 60 చెప్పినా.
65,000. అదొకటి కోడే 28,000.
28.
ఈ జత 75,000.
75.
మీ పేరు?
శ్రీనివాస్ అన్న.
శ్రీనివాసు. ఫోన్ నంబర్ చెప్పండి.
91 82 85 4124.
91 82 85 4124.
ఏ చాలన్నావా?
అన్నా, ఎవరు?
పల్లెర్లా
పల్లేర్లా, మద్దూరు మండల్. ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఏం రేట్ చెప్పినావు?
45.
45,000. మీ పేరు?
ఎల్లప్ప.
ఎల్లప్ప. ఫోన్ నంబర్ చెప్పండి.
99 08 49 15 60.
99 08 49 15 60. ఎన్ని పళ్ళలో ఉంది?
4.
4 పళ్ళతో ఉంది. పని ఎటు ఏ దిక్కు పోతుంది?
ఉల్పల.
ఒల్పల పోతుంది. రైట్ సైడ్లో. ఏ ఊరన్నా?
నందిపాడనా?
నందిపాడు. మండలేది?
మద్దూరు.
మద్దూరు మండల్. ఏం రేట్ చెప్పినావు జతకి?
జతకి 1,00,000 చెప్పిన.
1,00,000. మీ పేరు?
వెంకటయ్య.
వెంకటయ్య. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
6309
6309 11 5730.
5730.
ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
RR 19.
ఆర్ఆర్ పళ్ళు అయినాయి. పని ఇట్లేనా? తిప్పి తిప్పి కట్టాలి. ఇట్లే ఇట్లేనా? కొద్దిగా ముందుకు పట్టావా?
పెద్ద ఎవరు?
మాది నందిపోడే.
నందిపాడే. ఏం రేటు చెప్పినావు?
45.
45,000. మీ పేరు?
వెంకటయ్య.
వెంకటయ్య. ఫోన్ నంబర్ ఉందా? పళ్ళు ఏమైనా వేసినా?
లేవు.
ఏలే ఇంకా పని
పని కట్టలేవు.
ఇంకా కట్టలేదు. చెప్పనా?
78 93
78 93
గడెం పోయిందా? లేవా?
662
66
పండేసినా
839.
వేసలేవు.
లేవా?
839.
ఎవరు?
నందిపాడు.
అన్నా ఎవరు ఎద్దులు? జక్కేపల్లి. మండలేది?
చాలా
దాలాల్. జిల్లా?
వికారాబాద్.
వికారాబాద్ జిల్లా. ఏం రేట్ చెప్పినావు?
1.30.
1,30,000. మీ పేరు?
మల్కప్ప.
అన్నా?
మల్కప్ప.
మల్కప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పు.
70 75 75
70 15 75 సారీ చెప్పు.
41 75
41 75
81.
81. పళ్ళు మొత్తం అయినా?
కాలేవు.
అడుగుతున్నారా ఎవరైనా? అడుగుతున్నారా?
అడుగుతున్నా.
ఎంతకి?
1.5కు అడుగుతున్నా.
1.5 అడుగుతున్నారు. పెద్ద ఆయన ఎవరు? ఎవరు?
సిలింపురం అబ్బా.
ఎవరు?
సిలింపురం.
సురంపురం. ఏం రేట్ చెప్పినావు జతకి?
75.
75. మీ పేరు?
చంద్రప్ప. చంద్రప్ప అంటే
చంద్రప్ప. ఫోన్ నంబర్ చెప్పండి.
19 గుర్తులు.
నంబర్ లేదు. అన్నా ఎవరు మనది?
బలభద్రాయపల్లి అన్న, బలభద్రాయపల్లి,
బలభద్రాయపల్లి. మండలేది?
గుండ్మాల్ మండలం.
గుండ్మాల్ మండల్. ఏం రేట్ చెప్పినావు జతకి?
93 చెప్పిన.
93,000. మీ పేరు?
రాజునాయక్.
రాజునాయక్. ఫోన్ నంబర్ ఉందా అన్న?
ఉందన్న.
చెప్పండి.
70 130 49 530.
70 130 49 530. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
రెండు రెండు ఉన్నాయన్న.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి.
గుడికాడుకో సక్క అట్లే.
గుడి అట్లే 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 చక్కగా గుడి ముందర ఉన్న చెట్లు ఉన్నది.
అన్నా ఎవరు?
సలీంపూర్, సలీంపూర్.
సలీంపూర్. మండలేది?
హైదరాబాద్.
దౌలతాబాద్ మండల్. ఏం రేట్ చెప్పినావు అన్న?
130.
1,30,000. మీ పేరు?
బాబా బాలరాజ్.
బాలరాజ్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
800 86 57 095.
800 86 57 094 095.
55.
ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
2 1 4.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు.
అన్న అడుగుతున్నారు ఏం కొడుకు?
అన్నా ఎవరు మనది?
గురుమల.
కుదురుమల్ల. మండలేది? దౌలతాబాద్ మండల్, దుద్యాల.
దుద్యాల.
ఏం రేట్ చెప్పినావు అన్న?
1 లక్ష.
1 లక్ష. మీ పేరు?
అంజిలా.
అంజిలప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
830 940 3600.
830 940 3600. పళ్ళు మొత్తం అయినా? పళ్ళు పళ్ళు. అన్నా ఎవరు?
చింతల్దిలే.
చింతలు తినే మండల్, మద్దూరు మండల్, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు జతకి?
80 చెబుతున్నా.
80,000. మీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
77 022 122 83.
77 022 122 83. పళ్ళేసినాయి?
2 2 1 లక్ష.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
65 అడిగిరి.
65 అడిగిరి.
ఎండలో కొట్టినామయ్యా. ఇప్పుడే తొలగాల మేసేటప్పుడు ఎండ గుంక వెనక సల్కా పండ్లు వేసి లేవు.
ఎవరు?
చింతలు తినే.
చింతలు తిని. ఏం రేట్ చెప్పినావు జతకి?
50 చెప్పిన.
55,000. మీ పేరు?
సీను.
శ్రీను. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు. పళ్ళు ఏమైనా వేసినాయి?
పండ్లు వేసి లేవు.
ఇంకా పల్లె పని
లే, పని అల్కా కొట్టినా.
అల్కా కొట్టిర్రు.
మనకి నంబర్.
630
630 10 58 961.
10 58 961.
వద్దు పని అతను చేసే పని అతను చేసే.
అన్న, ఏం రేట్ చెప్పినావు?
58 చెప్పినా.
58,000. ఏ ఊరు మనది? మద్దూరు. మీ పేరు?
గోపాల్.
గోపాల్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
83.
83.
74.
74.
31.
31.
33.
33.
57.
57. అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతున్నారు.
ఏం రేట్ అడుగుతున్నారు?
50,000 అడిగి నేను 56 అయితే ఇస్తాను.
50,000 అడిగారు.
ఫోన్లో పెడతారు ఇక.
నేను అనుకున్న 75.